హలో అండి, ముందుగా అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. బాగా రెడీ అయ్యా కదా, ఎక్కడికి వెళ్తున్నా అనుకుంటున్నారా? మా అన్న ఇన్వైట్ చేస్తే వాళ్ళ ఇంటికి వెళ్తున్నా. ఈ వర్షం ఏంటండి బాబు, అసలు నాన్ స్టాప్ గా పడుతూనే ఉన్నది. ఒకటేసారి గట్టిగా పడి బంద్ అయితే బాగుంటది కదా. ఇక నేనే కాకుండా మా బాబు గారిని కూడా ఇన్వైట్ చేశాడు. సో మా బాబు గారు నేను కలిసి వెళ్తున్నాం. లిఫ్ట్ అయితే వచ్చేసింది. ఈ వానకి ఇంకా బండి మీద ఎక్కడండి పోయేది, అందుకే ఆటో బుక్ చేసుకున్నాం. మేము బుక్ చేసుకున్న ఆటో కూడా వెంటనే వచ్చేసింది. ఆటో ఎక్కేసాం. ఇంకా ఆటోలో అలా చిన్నగా సెల్ఫీ. వర్షం కొడితే హైదరాబాద్ అంతా ఎక్కడ చూసినా వాటరే కదా. ఫైనల్లీ మా అన్న వాళ్ళ అపార్ట్మెంట్ అయితే చేరుకున్నాము. మా అన్న వాళ్ళ ఫ్లాట్ దగ్గరికి కూడా వెళ్ళాము. చూస్తే చూడండి, నాకు మా అన్న అసలు డివోషనల్ మూడ్లో చాలా రేర్గా అండి కనబడడం. చూడండి అసలు ఎంత డివోషనల్గా, ఎంత పద్ధతిగా, ఎంత భక్తితోని పూజ చేస్తున్నాడో. బాబుగారు వాళ్ళు ఆంధ్ర కదా, సో వాళ్ళకి వినాయక చవితి పూజలు ఇవన్నీ అంత క్లియర్గా తెలియదంట. సో ఫస్ట్ టైం మన దగ్గరే చూస్తున్నాడంట. సో చూపిద్దాం మరి మన దగ్గర ఎట్లుంటుందో, మామూలుగా ఉండదు కదా. ఇక చూడండి వినాయకుడు ఎంత క్యూట్గా ఉన్నాడో, మా అన్న ఎంత బాగా డెకరేట్ చేశాడో. వినాయక చవితి రోజు వినాయకుడికి అంటే తీరు తీరు ఆకులతో మంచిగా అన్ని సమర్పిస్తాం కదా. వినాయకుని పూజలో తెలిసిందే కదా, రౌండ్స్ వేయడం అంటే 3, 5, 11 మీకు నచ్చినని. సో నేను కూడా మంచిగా మొక్కుకొని ఒక 5 రౌండ్లు అయితే తిరిగాను. బాబుగారు ఏదో పెద్ద కోరికనే మొక్కుకుంటున్నట్టున్నాడు, ఎందుకంటున్నా అనుకుంటున్నారా? చూడండి అసలు చాలాసేపు మొక్కుకున్నాడండి బాబు. మా అన్న వాళ్ళ పాప పేరు కృతి కైవల్య, డిఫరెంట్గా ఉంది కదా. సో తను కూడా పూజ చేసింది. అయిపోయిన తర్వాత మా అన్న తన స్వహస్తాలతో చేసిన రుచికరమైన వంటలు ఇవి. పొట్లకాయ పెరుగు, పొట్లకాయ కర్రీ, బోడకాకరకాయ కర్రీ, ఆ తర్వాత పాల తాలికలు, పాయసం. మరి మీ సైడ్ ఏమంటారు వీటిని? మా సైడ్ అయితే పాల తాలికలు అంటాము. ఏదేమైనా మంచి ఫుడ్ తిన్న తర్వాత ఆ హ్యాపీనెస్సే వేరు కదా. మీరు ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు వినాయక చవితి?